అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ కొడవటిగంటి కుటుంబరావు గారు రచించినటువంటి ఆడబ్రతుకే మధురం అనే కథ విందాం. తాతయ్య అమ్మమ్మని ఇప్పటికీ కొడతాడు, నాన్న అమ్మను కొడతాడు, అక్కయ్యని బావ కొడతాడు, మగవాళ్ళు ఆడవాళ్లను కొడతారు, తిడతారు కూడా. ఆడబ్రతుకే మధురం అని రేడియో పాడుతోంది. ఎంతో పాపం చేసుకుంటే గాని ఆడవాళ్ళై పుట్టరట అమ్మమ్మ చెప్పింది. అందుకనే మగవాళ్ళు ఆడవాళ్లను కొడతారు, తిడతారు. మహాపతివ్రతలు కూడా వచ్చే జన్మలో ఆ మొగుడే కావాలని కోరుకుంటారు. ఆడజన్మ వద్దని ఎందుకు కోరరో అర్థం కాదు. ఈ జన్మలో ఆడవాళ్ళంతా పుణ్యం చేస్తే వచ్చే జన్మని ప్రపంచంలో ఆడవాళ్లే ఉండరు, అంతా మగవాళ్లే ఉంటారు. అప్పుడు మనమంతా కూడా క్రాఫులు పెట్టుకుని, సూట్లు వేసుకుని, సిగరెట్లు కాలుస్తూ తిరగచ్చు. కిందటి జన్మలో చేసుకున్న పాపం విరగడైపోవటానికి ఆడవాళ్ళు మగవాళ్ల చేత తన్నులు తిట్లు తినాలి, చాకరీ చేయాలి. నాన్న కూడా ఆఫీస్కి వెళ్ళి చాకరీ చేస్తాడు. అయితే నాన్నకి ఆదివారం సెలవు. అదీగాక ఎప్పుడన్నా ఒంట్లో బాగుండకపోతే నాన్న ఆఫీస్ ఎగ్గొట్టి ఇంట్లో ముసుగు పెట్టుకుని పడుకుంటాడు. అమ్మకి ఆదివారాలు కూడా లేవు, పని ఎగ్గొట్టడానికి వీల్లేదు. ఎందుకంటే మరి అమ్మకు జీతం లేదుగా. కృష్ణమూర్తి గారి పెళ్ళం మంచి ఆడది కాదు. ఆవిడ్ని మొగుడు కొట్టడు, తిట్టడు, పైగా ముద్దు చేసి పాడు చేస్తున్నాడు. ఆవిడ మొహానికి పౌడర్ వేసుకుంటుంది, మాటి మాటికి సినిమాలకి నాటకాలకి పోతుంది, మీటింగులకు కూడా పోతుంది. వంట చేయటానికి కట్టెలు ఉపయోగించదు. ఆవిడకి కట్టెలంటే మంట. మళ్ళీ వచ్చే జన్మలో కూడా ఆవిడకి కృష్ణమూర్తి గారే మొగుడవుతాడు కాబోలు. అయితే ఆవిడకి ఎప్పుడూ ఆడజన్మే, ఆవిడ కర్మం. ఆడవాళ్ళు చదువుకోరాదు, చదువుకున్నా పెళ్ళైపోగానే మానాలి. కృష్ణమూర్తి గారి పెళ్ళాం పిల్లల తల్లి కూడా మొన్న మొన్నటిదాకా చదువుకుంటూనే ఉంది. ఆవిడ ఇప్పుడు BA pass అయింది. ఆడవాళ్ళంతా చదువుకుంటే చెడిపోతారు. అయితే కృష్ణమూర్తి గారి పెళ్ళాం చెడిపోయినట్టు కనిపించదు. ఎప్పుడు అందరినీ నవ్విస్తూ మాట్లాడుతుంది. కానీ నిజంగా చెడిపోయే ఉంటుంది. చిన్నపిల్లలకు అవన్నీ తెలియవు. అటువంటి విషయంలో ప్రశ్నలు వేయకూడదు. కొందరు ఆడవాళ్ళు చదువుకోకుండానే చెడిపోతారు. మూల ఇంట్లో హనుమాయమ్మ చెడిపోయిన బాపతే కానీ చదువుకోలేదు. చదువుకోకుండా చెడిపోతే అది వాళ్ళ కర్మం. కృష్ణమూర్తి గారి పెళ్ళం పిల్లల్ని కొట్టదు. నిన్ను నీ మొగుడు కొడితే ఏం చేస్తావే అంటే వాళ్ళ వాణి చంపేస్తా అంటుంది. వాణి కూడా వాళ్ళ అమ్మలాగే ఎప్పటికీ ఆడదే అవుతుంది. దాన్ని వాళ్ళ అమ్మ పాడు చేస్తోంది. వాణి అప్పుడే ఇంగ్లీష్ చదువుతోంది, సినిమా పాటలు కూడా పాడుతుంది. అయితే ఏం లాభం, పుణ్యమా పురుషార్థమా? పిన్ని కూతురు సుశీల చక్కగా సంస్కృతంలో కుమార సంభవం అవి చదువుకుంది. పాడు ఇంగ్లీష్ కాకుండా అది చక్కగా మువ్వగోపాల పదాలు కూడా పాడుతుంది. పాడు సినిమా పాటలంటే దానికి అసహ్యం. ఆడబ్రతుకే మధురం అని పాడుతోంది రేడియో. ఆడవాళ్లతో అన్నీ చిక్కులే.
అమ్ము ఎడంగా ఉన్నప్పుడు నాన్న చేసే అల్లరి అంతా ఇంత కాదు. తెగ గొణుక్కుంటాడు. ఆడవాళ్ళకి అన్నీ బాధలే. పిల్లల్ని కన్నప్పుడు చచ్చినంత పనవుతుంది. పోలెడు డబ్బు ఖర్చు. ఆడవాళ్లతో అంతా ఖర్చే. ఒక చీర ఖరీదు పెడితే 4 దోవతలు వస్తాయి. పిల్లల్ని కానీ కొంతమంది ఆడవాళ్ళు చచ్చిపోతారు. ముత్తైదు చావు చావటం ఎంతో పుణ్యం. వాళ్ళు మొగాళ్ళై పుడతారేమో. వెంకట సుబ్బమ్మ అవగారు వచ్చే జన్మలో మగవాడై పుడుతుంది. ఆవిడ కొడుకు స్వాముల వారైపోయాడు. పెద్దన్నయ్య స్వాముల వారైపోతే అమ్మ కూడా వచ్చే జన్మలో మగవాడైపుడుతుంది. ఆడపిల్లలు కూడా ఖర్చే. పెళ్ళిళ్ళు చేయాలంటే బోలెడు కట్నాలు పోయాలి. అందరినీ పిలిచి భోజనాలు పెట్టాలి. అప్పుడు వాళ్ళంతా వచ్చి మర్యాద సరిగా జరగలేదని తిట్టిపోస్తారు. ఆడపిల్లలకి చిన్నపిల్లలప్పుడు పెళ్లి చేయటం పుణ్యం. అమ్మకు 8 ఏళ్లకు పెళ్లి చేసి తాతయ్య కన్యాదాన ఫలం పొందాడు. ఇప్పుడు అంతా పెద్ద పిల్లలకి పెళ్లి చేస్తున్నారు. అలా చేస్తే పాపం కలికాలం గనక ఇటువంటివన్నీ వస్తున్నాయి. నేను పెద్దదాన్నైతే కొట్టే మొగుణ్ణి మాత్రం చేసుకోను. పుణ్యం లేకపోతే పీడాబాయ్. ఎవరు పడతారమ్మా దెబ్బలు తిట్లును. పెద్దదాన్నైతే ఎవరికీ తెలియకుండా కృష్ణమూర్తి గారిని చేసుకుంటాను. ఆడబ్రతుకే మధురం అనే పాట పాడటం మానేసింది రేడియో. అదండి ఈ కథ. ఓ సింపుల్ కథ, తల్లి లేని పిల్ల కథల సంపుటి. డిసెంబర్ 1947లో రచించబడింది ఈ కథ. Thank you.